బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali పట్టణంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పట్టణంలోని పలు వీధుల్లో సీతారామ కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరిగాయి. రెండవ భద్రాద్రిగా పిలువబడే తెనాలిలో శ్రీరామనవమి నాడు పట్టణంలో తిరునాళ్ల నిర్వహిస్తారు. Tenali Bose road, main road, షరాబజార్లో చలువ పందిళ్లు వేసి వాటి మధ్యలో మందిరాలు ఏర్పాటు చేసి సీతారామ కళ్యాణాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా చిట్టాంజనేయ స్వామి గుడి ప్రక్కనే గల సీతారామ మందిరంలో ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం స్వామివారి కళ్యాణం జరిగింది. వందలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని సీతారామ కళ్యాణాన్ని చూసి తరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ పాల్గొని తొలుత స్వామివార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు మనోహర్కు నూతన వస్త్రాలు బహుకరించారు. కాగా మారిస్పేటలోని శ్రీ రామభక్త అప్పల స్వామి గుడిలో నాదెండ్ల మనోహర్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొని స్వామివారి తలంబ్రాల కార్యక్రమం నిర్వహించారు. ఇది ఇలా ఉంటే మారిస్పేట రెండు గేట్ల మధ్యలో శ్రీకృష్ణ మందిరం వద్ద కోదండరామ స్వామి కళ్యాణ మహోత్సవాల్లో చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, డాక్టర్ కోటి నాగయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ నల్లగొర్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఇది ఇలా ఉంటే గాడిబావి సెంటర్లోని దొంగరాముడి గుడిలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ సీతారామ వారి కళ్యాణాన్ని తిలకించారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.